అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం ఒక భారీ యుద్ధం యొక్క అంచున ఉన్నాము. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య సంఘర్షం ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. అయితే ఈ మధ్యలో ఒక అనూహ్య దేశం ఇరాన్కు మద్దతుగా వచ్చింది. ఆ దేశం ఏది? ఇది ఇజ్రాయెల్ను మరియు వారి పాశ్చాత్య మిత్రదేశాలను ఎందుకు భయపెడుతోంది? మనం ఈరోజు ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య యుద్ధం గురించి మాట్లాడబోతున్నాము. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సోషల్ మీడియాలో ఇరాన్ లొంగిపోవాలని ఒత్తిడి చేస్తున్నారు. వారు ఇరాన్ యొక్క సర్వోచ్చ నాయకుడు ఆయతుల్లా ఖామెనీని చంపుతామని బెదిరిస్తున్నారు. కాని ఈ యుద్ధానికి ప్రేరణగా నిలిచిన ఇజ్రాయెల్ చర్యల గురించి వారు ఏమీ మాట్లాడటం లేదు. ఇజ్రాయెల్కు అమెరికా విధేయత ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తోంది. ఇజ్రాయెల్కు పాశ్చాత్య దేశాల మద్దతు ఉంటే, ఇరాన్కు ఇప్పుడు ఒక అనూహ్య దేశం మద్దతు లభించింది. అది ఉత్తర కొరియా. జూన్ పంతొమ్మిదిన ఉత్తర కొరియా ఇజ్రాయెల్ దాడులను తీవ్రంగా ఖండించింది. వారు ఇజ్రాయెల్ చర్యలను మానవత్వానికి వ్యతిరేకమైన నేరాలుగా పిలిచారు. ఉత్తర కొరియా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి ఇలా అన్నారు: అమెరికా మరియు పాశ్చాత్య దేశాల మద్దతుతో ఇజ్రాయెల్ మధ్యప్రాచ్య శాంతికి క్యాన్సర్లా ఉంది. ఇది ప్రపంచ శాంతికి ముప్పుగా ఉంది. వారు అమెరికా మరియు యూరప్లకు యుద్ధంలో ఎక్కువగా జోక్యం చేసుకోవద్దని హెచ్చరించారు. ఇది ఇజ్రాయెల్ మరియు వారి మిత్రదేశాలను ఎందుకు భయపెడుతోంది? ఉత్తర కొరియా ఒక శక్తివంతమైన దేశం. వారు ఇరాన్కు సైనిక మద్దతు అందిస్తే యుద్ధం యొక్క గతి మారిపోవచ్చు. పాశ్చాత్య మీడియా ఎప్పుడూ ఉత్తర కొరియాను ముప్పుగా చిత్రీకరిస్తుంది. కానీ ఇప్పుడు వారు ఇజ్రాయెల్ను శాంతికి ముప్పుగా పిలుస్తున్నారు. ఇది ప్రపంచానికి ఒక కొత్త దృక్కోణాన్ని ఇస్తోంది. ట్రంప్ తమ ప్రసంగాల్లో ఇలా అంటున్నారు: ఇరాన్ ఇప్పుడు చర్చలకు సిద్ధంగా ఉంది, కాని వారు ముందే చర్చలు జరపాల్సింది. వారు యుద్ధాన్ని నివారిస్తామని హామీ ఇచ్చారు, కానీ ఇప్పుడు ఇజ్రాయెల్ కోసం యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తోంది. ఇది పాశ్చాత్య దేశాల ద్వంద్వ విధానాన్ని బయటపెడుతోంది. అబద్ధం ఎంత పెద్దదైనా అది చివరికి పగిలిపోతుంది. అల్లాహ్ ఖురాన్లో ఇలా చెప్పాడు: సత్యం వచ్చింది, అసత్యం అదృశ్యమైంది. నిశ్చయంగా అసత్యం అదృశ్యం కావాల్సిందే. సంగీతం. ఈ రోజు ఉత్తర కొరియా మరియు ఇతర అనేక అరబ్ దేశాలు ఇరాన్ను మద్దతిస్తున్నాయి. ప్రపంచం ఇప్పుడు శాంతికి ఎవరు ముప్పో గుర్తిస్తోంది. మనం ప్రార్థిద్దాం, అల్లాహ్ పాలస్తీనా, లెబనాన్, ఇరాన్లో ఉన్న మన సోదరులను కాపాడాలి. ఆయన మనలను ఆక్రమణకారుల అబద్ధాల నుండి మరియు మోసం నుండి రక్షించాలి. ఆమీన్.